Hello everyone, this is Eshwar Kumar, faculty of current affairs. ఈ వీడియోలో మనం జమిలి ఎన్నికల గురించి మాట్లాడబోతా ఉన్నాం. సో ఈ జమిలి ఎన్నికలకు సంబంధించి ఇప్పుడు ప్రజెంట్ మనకి ఇండియా మొత్తం కూడా డిస్కషన్స్ అవుతా ఉంది, అదేవిధంగా ట్రెండింగ్ టాపిక్. సో దీనికి సంబంధించి మరి ఎందుకు జమిలి ఎన్నికలు, దీనిని ఇంగ్లీష్లో మనం సైమల్టేనియస్ ఎలక్షన్స్ అని పిలుస్తూ ఉంటాం. సో ఎందుకు సైమ ఎందుకు ఈ సైమల్టేనియస్ ఎలక్షన్స్ ని ప్రభుత్వం నిర్వహించాలి అనుకుంటుంది? మరి గతంలో భారతదేశంలో ఇదే జమిలి ఎన్నికలు సైమల్టేనియస్ ఎలక్షన్స్ అనేటువంటివి జరిగాయా? ఎప్పుడు జరిగాయి? మరి ఎందుకు ప్రస్తుతం భారతదేశంలో జరగడం లేదు? అదేవిధంగా దానికి సంబంధించినటువంటి కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ ఏమేమి చేయాల్సి ఉంటుంది భారతదేశంలో ఇప్పుడు ఇవి నిర్వహించాలి అంటే, అదేవిధంగా జమిలి ఎన్నికలకు సంబంధించినటువంటి ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏంటి, ఎవరి నేతృత్వంలో ఆ కమిటీని ఏర్పాటు చేశారు, ఆ కమిటీ యొక్క రికమెండేషన్స్ ఏమేమి ఇచ్చి ఉన్నాయి, ఆ రిపోర్ట్ ఎప్పుడు సబ్మిట్ చేశారు, సబ్మిట్ చేసినటువంటి రిపోర్ట్లో ఏ ఏ రికమెండేషన్స్ ని ఇచ్చింది ఆ కమిటీ అనేటువంటిది అనేటువంటి అంశాలన్నీ కూడా మనం ఈ వీడియోలో సమగ్రంగా డిస్కషన్ చేయబోతా ఉన్నాం. అదేవిధంగా జమిలి ఎన్నికల వల్ల భారతదేశానికి కలిగేటువంటి ఉపయోగాలు ఏంటి, నష్టాలు ఏంటి, ఛాలెంజెస్ సవాళ్ళు ఏమున్నాయి అనేటువంటి అంశాలన్నీ కూడా మనం డిస్కస్ చేసుకోబోతూ ఉన్నాం. So let us start the video. So main concept ఇక్కడ వచ్చేసి జమిలి ఎన్నికలు అనేటువంటివి నిర్వహించడానికి ప్రధానమైనటువంటి కారణం ఒకే దేశం ఒకే ఎన్నిక, one nation one election, one nation one election అనేటువంటి ఒక కాన్సెప్ట్. అంటే భారతదేశం అంతా కూడా ఏకకాలంలో ఎన్నికలు అనేటువంటివి నిర్వహించడం. జనరల్ గా ఈ ఎలక్షన్స్ అనేటువంటి మనకి ఎవరిని ఎన్నుకోవడానికి నిర్వహిస్తారండి? ఒకటి ఎంపీస్. సో దేశ స్థాయిలో చూసుకుంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్, సో పార్లమెంట్కి సభ్యులను ఎన్నుకుంటాం, ఎంపీ ఎలక్షన్స్. దాని తర్వాత రాష్ట్ర స్థాయిలో చూసుకుంటే రాష్ట్ర రాష్ట్రాల్లో ఉన్నటువంటి అసెంబ్లీకి ఎన్నుకుంటాం, M L As, member of legislative assemblies. Okay, so భారతదేశంలో మనం చూసుకున్నట్లయితే ఎలక్షన్స్ అనేటువంటివి ఈ యొక్క ఎలక్షన్స్ అనేటువంటివి ఎంపీస్ని ఎన్నుకోవడానికి, అదేవిధంగా ఎమ్మెల్యేస్ని ఎన్నుకోవడానికి నిర్వహిస్తూ ఉంటాం. సో ఎంపీస్ అయినా ఎమ్మెల్యేస్ అయినా వీళ్ళకి ఎలక్షన్ నిర్వహించేటువంటి బాడీ వచ్చేసి కేంద్ర ఎన్నికల సంఘం. దీన్ని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాగా మనం పిలుస్తూ ఉంటాం, ఈసీఐ అంటాం, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. దాని తర్వాత స్టేట్ లెవెల్లో దాని తర్వాత స్టేట్ లెవెల్లో కూడా ఉంటుంది ఎలక్షన్ కమిషన్. దాన్ని స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఎస్ఈసి అని పిలుస్తాం, స్టేట్ ఎలక్షన్ కమిషన్. అట్లా ప్రతి రాష్ట్రానికి కూడా ఉంటుంది. సో స్టేట్ ఎలక్షన్ కమిషన్ యొక్క విధులు ఏంటి అంటే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపాలిటీస్కి కానీ, అదేవిధంగా గ్రామాల్లో ఉన్నటువంటి పంచాయత్స్ ఏవైతే ఉన్నాయో సో పంచాయత్స్కి ఎలక్షన్ నిర్వహించడం, అంటే లోకల్ బాడీస్కి ఎలక్షన్ నిర్వహించేటువంటి విధులు ఆ స్టేట్ ఎలక్షన్ కమిషన్కి ఉంటుంది. సో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకేమో ఎంపీస్ని ఎమ్మెల్యేని ఎమ్మెల్యేస్ని ఎలక్ట్ చేయడానికి అధికారం ఉంటుంది. స్టేట్ ఎలక్షన్ కమిషన్కి ఏమో ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి లోకల్ బాడీస్ అనగా మున్సిపాలిటీస్ కానీ, కార్పొరేషన్స్ కానీ, అదేవిధంగా పంచాయత్స్కి ఎన్నుకో ఎలక్షన్ నిర్వహించేటువంటి బాధ్యత వీరిపైన ఉంటా ఉంది. సో ఇక్కడ మనం ప్రధానంగా మనం మాట్లాడుకున్నట్లయితే భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఎలక్షన్స్ అనేటువంటి నైన్టీన్ ఫిఫ్టీ టూలో జరగడం జరిగింది. సో ఎలక్షన్స్ అనేటువంటి నైన్టీన్ ఫిఫ్టీ టూలో జరిగింది. అంటే ఎలక్షన్స్ మనకి భారతదేశానికి పూర్తిగా స్వేచ్ఛ వచ్చింది, రిపబ్లిక్ ఆఫ్ ఇండియాగా మనం పిలుస్తూ ఉన్నది ఆ twenty six January nineteen fifty nine. అంటే ఆ రోజు నుంచి ఇండియన్ రిపబ్లిక్ ఆఫ్ ఇండియాగా మనం డిక్లేర్ చేసుకొని ఆ రోజు నుంచి భారతదేశంలో భారతదేశంలో భారతదేశం అంతా కూడా భారత రాజ్యాంగం అనేటువంటిది అమలులోకి వచ్చినటువంటి రోజు. So twenty six January nineteen fifty. దాని తర్వాత మనం ఎలక్షన్ అనేటువంటిది అఫీషియల్ గా మన భారత ప్రభుత్వం నిర్వహించింది నైన్టీన్ ఫిఫ్టీ టూలో. సో ఆ టైంలో జరిగినటువంటి election simultaneous elections. So simultaneous elections అంటే ఏంటి అంటే జనరల్ గా అన్ని బాడీస్ కి కలిపి అంటే ఎంపీస్ ని ఎమ్మెల్యేని ఎన్నుకోవడానికి ఏకకాలంలో ఎలక్షన్ జరగటం, ఎంపీస్ ని ఎమ్మెల్యేని ఎన్నుకోవడానికి ఏకకాలంలో దేశం అంతా కూడా ఒకే రోజున ఎలక్షన్స్ అనేటువంటివి జరగటం, దాన్ని సైమల్టేనియస్ ఎలక్షన్స్ అంటాం. దాన్ని జమిలి ఎన్నికలు అని కూడా పిలుస్తూ ఉంటాం. సో నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఎన్నికలు జరిగినవి, అవి జమిలి ఎన్నికలు అంటే సైమల్టేనియస్ ఎలక్షన్స్. సైమల్టేనియస్ అంటే ఏకకాలంలో జరిగినాయి. ఎవరిని ఎన్నుకోవడానికి? ఎంపీని అదేవిధంగా ఎమ్మెల్యేస్ ని ఎన్నుకోవడానికి జరిగినటువంటి ఎలక్షన్స్. సో దాని తర్వాత నైన్టీన్ నెక్స్ట్ నైన్టీన్ మళ్ళీ ఫైవ్ ఇయర్స్ ఎలక్షన్ కాబట్టి నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో కూడా ఎట్ ఎ టైం ఎలక్షన్ జరిగింది, సైమల్టేనియస్ ఎలక్షన్ జరిగింది. దాని తర్వాత నైన్టీన్ సిక్స్టీ టూలో కూడా సైమల్టేనియస్ ఎలక్షన్ జరిగింది. దాని తర్వాత నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో కూడా జమిలి ఎన్నికలు అంటే సైమల్టేనియస్ ఎలక్షన్స్ అప్పుడు కూడా జరిగినాయి. దాని తర్వాత నెక్స్ట్ ఎలక్షన్ అనేటువంటిది నైన్టీన్ సెవెంటీ టూలో జరగాల్సి ఉంది. అయితే ఆ టైంలో ఇక్కడ ఏం జరిగింది అంటే ఇందిరాగాంధీ గారు, సో శ్రీమతి మా మాజీ ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఏం చేశారంటే ఎలక్షన్ నైన్టీన్ సెవెంటీ వన్ అంటే ఒక సంవత్సరం ముందు కాలానికి నిర్వహించారు అన్నట్టు. సో ఇక్కడ డిస్టర్బెన్స్ జరిగింది. సో సెవెంటీ టూలో జరగాల్సినటువంటి ఎన్నికలు అనేటువంటి సెవెంటీ వన్లో జరిగింది, కండక్ట్ చేశారు. అదేవిధంగా ఎమర్జెన్సీని కూడా విధించడం జరిగింది. సో ఎమర్జెన్సీ విధించినప్పుడు ఇక్కడ ఏం జరిగింది అంటే ఇక ఈ ఎలక్షన్ ప్రొసీజర్ అనేటువంటి డిస్టర్బెన్స్ అయిపోయింది. సో కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఎమర్జెన్సీ ఉంది, కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఎమర్జెన్సీ లేదు, కొన్నిట్లో ఎలక్షన్ జరిగినాయి, కొన్నిట్లో ఎలక్షన్స్ అనేటువంటివి జరగలేదు. సో అట్లా ఈ ఎలక్షన్ ఈ జమిలి ఎన్నికలు అనేటువంటి ఇక్కడ డిస్టర్బ్ అయింది. సో ఇక్కడ నుంచి డిస్టర్బ్ అయ్యి సో ఇక తర్వాత జరగాల్సినటువంటి ఎలక్షన్స్ అన్ని కూడా జరి కొన్ని జరిగినాయి, కొన్ని జరగకుండా పెండింగ్ వస్తూ ఉన్నాయి. సో ఈ విధంగా గవర్నమెంట్ కొలాప్స్ అవ్వడం, నో కాన్ఫిడెన్స్ మోషన్ పాస్ అవ్వడం, ఇందిరాగాంధీ ఓడిపోవడం, మొరార్జీ దేశాయ్ గవర్నమెంట్ రావడం, ఇట్లా ఇదంతా జరిగి సో ఈ జమిలి ఎన్నికలు అనేటువంటి అక్కడ నుంచి పెండింగ్ తో వచ్చినాయి. సో ఫిఫ్టీ టూ నుంచి సిక్స్టీ సెవెన్ వరకు సజావుగా జమిలి ఎన్నికలు అంటే సైమల్టేనియస్ ఎలక్షన్స్ అంటే ఎంపీస్ని ఎమ్మెల్యేని ఎన్నుకోవడానికి ఏకకాలంలో జరిగింది. సో అక్కడ దాని తర్వాత ఇక్కడ డిస్టర్బ్ అయ్యి సో ఇట్లా ఈ విధంగా రావడం జరిగింది. సో దాని తర్వాత ఇది ఒక అంశం జరిగింది ఇక. ఓకే, సో జరిగిన తర్వాత ఇప్పటి వరకు కూడా మనకి సైమల్టేనియస్ ఎలక్షన్స్ అనేటువంటి జరగడం లేదు. అంటే రీసెంట్ గా మనకు జరిగినటువంటి ఎలక్షన్ చూసుకుంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగింది, అంతకుముందు ట్వంటీ నైన్టీన్లో జరిగింది, ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగింది, ఇక ఫ్యూచర్లో ట్వంటీ ట్వంటీ నైన్లో జరగబోతా ఉంది. సో ఇవన్నీ కూడా సైమల్టేనియస్ ఎలక్షన్స్ కాదు. ఎంపీస్కి అంటే లైక్ పార్లమెంట్కి కొన్ని ప్రాంతాల్లో పార్లమెంట్కి ఒక టైంలో జరిగినాయి, రాష్ట్రాలకి వేరే టైంలో, అట్లా ఫేజెస్ ఫేజెస్లో జరిగినాయి. దాదాపు ఒక సెవెన్ ఎయిట్ ఫేజెస్లో ఈ ఎలక్షన్స్ అనేటువంటి నిర్వహించారు. ఓకే, సో ఇది ఇది మనకి ఈ జమిలి ఎన్నికలకు సంబంధించి కొంత ఇంట్రడక్షన్. ఇక దాని తర్వాత మనం మాట్లాడుకోవాల్సి వస్తే అసలు ఈ జమిలి ఎన్నికలు అనేటువంటివి భారతదేశంలో జరగటానికి అర్థమైంది కదా. సో జరగటానికి కొన్ని ఇనిషియేషన్స్ మొదలైనాయి. ఫర్ ఎగ్జాంపుల్ గా తీసుకుంటే నైన్టీన్ ఎయిటీ త్రీలో, సో పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో మన భారత ఎన్నికల సంఘం, so Election Commission of India ఒక రిపోర్ట్ను రిలీజ్ చేసింది. సో అదే Election Commission of India annual report అనమాట. సో నైన్టీన్ ఎయిటీ త్రీలో ఆ రిపోర్ట్లో కూడా వాళ్ళు ఏమని ప్రపోజల్ పెట్టారు అంటే సైమల్టేనియస్ ఎలక్షన్స్ అనేటువంటివి, సో సైమల్టేనియస్ ఎలక్షన్స్ అనేటువంటి భారతదేశంలో నిర్వహించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది అనేటువంటి అంశాన్ని వాళ్ళు స్పష్టం చేశారు. దేని రిపోర్ట్లో? ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా యొక్క యాన్యువల్ రిపోర్ట్లో వాళ్ళు మెన్షన్ చేశారు. అప్పుడు సో ఈ రిపోర్ట్లోనే జమిలి ఎన్నికలు అనేటువంటి నిర్వహించాలని చెప్పారు. ఇక దాని తర్వాత మళ్ళీ నైన్టీన్ నైన్టీ నైన్లో, సో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అప్పుడు ఉన్నటువంటి లా కమిషన్ కూడా, అర్థమైందా? సో లా కమిషన్ కూడా సో లా కమిషన్ కూడా తను విడుదల చేసినటువంటి రిపోర్ట్లో, లా కమిషన్ ఆఫ్ ఇండియా రిపోర్ట్లో కూడా వాళ్ళు స్పష్టం చేశారండి. సో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కూడా సైమల్టేనియస్ ఎలక్షన్స్ అనేటువంటి జరగాలి అని చెప్పేసి లా కమిషన్ రిపోర్ట్ కూడా మనకి రికమెండేషన్స్ ఇచ్చింది ప్రభుత్వానికి. ఇక దాని తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎలక్షన్ టైంలో, టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్ మనకి జరిగినటువంటి ఆ టైంలో బీజేపీ ప్రభుత్వం ఏం చేసింది అంటే, బీజేపీ వాళ్ళు ఏం చేశారు అంటే తమ యొక్క ఎలక్షన్ మేనిఫెస్టోలో కూడా జమిలీ ఎన్నికలు అంటే ఏకకాలంలో ఎలక్షన్స్ అనేటువంటి నిర్వహిస్తాము అని అని వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టుకున్నారు. టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎలక్షన్ జరిగిన టైంలో ఇప్పుడు గట్టిగా పోటీ మనకి కాంగ్రెస్ ప్రభుత్వానికి బీజేపీకి, అంటే టూ థౌజండ్ ఫోర్టీన్కి ముందు యూపీఏ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ రూలింగ్లో ఉంది. సో టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎలక్షన్ జరిగింది. ఎలక్షన్ టైంలో బీజేపీ పార్టీ యొక్క మేనిఫెస్టోలో ఏమని పొందుపరిచారు, మేము కనుక అధికారంలోకి వస్తే జమిలీ ఎన్నికలు నిర్వహించడానికి తగు చర్యలు మేము తీసుకుంటాము అని వాళ్ళు ప్రపోజ్ పెట్టారు ప్రపోజల్ పెట్టారు. సో బీజేపీ మేనిఫెస్టోలో కూడా యొక్క జమిలీ ఎన్నికల యొక్క ప్రస్తావన గురించి మాట్లాడటం జరిగింది. మీకు దాని తర్వాత టూ అంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో బీజేపీ అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత టూ థౌజండ్ సిక్స్టీన్లో నరేంద్ర మోడీ గారు, సో పిఎం నరేంద్ర మోడీ గారు, ఆయన కదా ప్రధానమంత్రి. సో ఆయన కూడా ఇదే విషయాన్ని లోక్సభలో స్పష్టం చేశారు, అనౌన్స్ చేశారు. మేము జమిలీ ఎన్నికలు నిర్వహించడానికి తగు చర్యలను తీసుకోబోతున్నాం. సో జమిలీ ఎన్నికలు అనేటువంటి భారతదేశంలో నిర్వహిస్తాం, దీనికి సంబంధించినటువంటి తగు చర్యలు తీసుకుంటామని కూడా లోక్సభలో ఆయన అనౌన్స్ చేయడం జరిగింది టూ థౌజండ్ సిక్స్టీన్లో. ఇక దాని తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్లో నీతి ఆయోగ్ వాళ్ళు, సో మనందరూ తెలుసు నీతి ఆయోగ్ అనేటువంటిది it is a think tank మనం చెప్తాం, అడ్వైజరీ బాడీగా మనం చెప్తాం. So National Institution for Transforming India, National Institution for Transforming India Commission, Aayog అంటే కమిషన్. సో వీళ్ళు కూడా రిపోర్ట్ రిలీజ్ చేశారు. ఒక రిపోర్ట్ రిలీజ్ చేసినప్పుడు వీళ్ళు కూడా ఏమన్నారు అంటే భారతదేశంలో సైమల్టేనియస్ ఎలక్షన్స్ అనేటువంటి నిర్వహించాలి అని చెప్పి కూడా వీళ్ళు సజెషన్ చేశారు. సో నీతి ఆయోగ్ రిపోర్ట్ కూడా జమిలీ ఎన్నికలు నిర్వహించండి అని స్పష్టం చేసింది. ఓకేనా? సో దాని తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్ లో కూడా దాని తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్ లో కూడా మళ్ళీ law commission, so nineteen ninety nine లో లా కమిషన్ రిపోర్ట్ లో సైమల్టేనియస్ ఎలక్షన్ జరగాలని పెట్టారు. టూ థౌజండ్ ఎయిటీన్ లో కూడా సేమ్ లా కమిషన్ ఏమన్నారు అంటే సో సేమ్ లా కమిషన్ ఏమన్నారు అంటే ఎలక్షన్స్ మళ్ళీ నిర్వహి సేమ్ సైమల్టేనియస్ సైమల్టేనియస్ ఎలక్షన్స్ అనేటువంటి నిర్వహించాలి అని చెప్పేసి ప్రపోజల్ పెట్టారు. దాంతోపాటు భారత రాజ్యాంగంలో కొన్ని సవరణలు చేయాలి అనేటువంటి ఒక ప్రపోజల్ కూడా పెట్టారు. అర్థమైంది కదా? సో భారత రాజ్యాంగంలో కొన్ని సవరణలు చేయాలి, అవి ఏమేమి చేయాలో కూడా రిపోర్ట్లో వాళ్ళు పొందుపరిచారు. దానితో పాటు కొన్ని మనకు చట్టాలు ఉన్నాయి. అంటే దానితో పాటు లైక్ చట్టాలు మనం చూసుకుంటే రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్, ఓకేనా? సో అంటే ఇది ఒక చట్టం నైన్టీన్ ఫిఫ్టీ అనమాట. సో దీంట్లో ఏముంటుంది అంటే ఎలక్షన్ నిర్వహించక ముందు ఏమేమి ప్రొసీడింగ్స్ ఉంటాయి అనేటువంటి ఆర్పిఏ నైన్టీన్ ఫిఫ్టీలో ఉంటాయి. దాని తర్వాత రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ ఉంటుంది నైన్టీన్ ఫిఫ్టీ వన్. సో ఇది ఎలక్షన్ జరిగిన తర్వాత ఏమేం చేయాలి, ఎట్లా రెస్పాండ్ అవ్వాలి, ఎట్లా లైక్ ఈ యొక్క what we can say guidelines అవన్నీ కూడా Representation of People Act nineteen fifty వన్లో ఉంటాయి. సో దీనిలో అమెండ్మెంట్ చేయాలని చెప్పింది లా కమిషన్. దాంతోపాటు ఇండియన్ కాన్స్టిట్యూషన్ లో కూడా కొన్ని ఆర్టికల్స్ ని అమెండ్ చేయాలని సజెస్ట్ చేశారు. దాంతోపాటు కొత్తగా ఆర్టికల్ ని కూడా యాడ్ చేయాలని చెప్పారు. సో అవేంటో కూడా మనం ఫ్యూచర్ ఫర్దర్ వీడియోలో మనం డిస్కస్ చేసేటువంటి కార్యక్రమాన్ని చేద్దాం, ఓకేనా? సో ఇది జమిలి ఎన్నికలకు సంబంధించి. ఓకే, సో ఇది జమిలి ఎన్నికలకు సంబంధించి. ఇంకా దాని తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత, సో టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత జరిగినటువంటి పరిణామాలు మనం చూసుకుంటే కేంద్ర ప్రభుత్వము సో కేంద్ర ప్రభుత్వము ఇక్కడ మనకి ఒక కమిటీని కూడా వేశారండి. So high level committee relating to holding of simultaneous elections in the country holding holds preliminary meeting అండి. సో ఈ కమిటీని కూడా మనకి సెకండ్ సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీనే వేశారు. సో ట్వంటీ ట్వంటీ త్రీన సెకండ్ సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీన కేంద్ర ప్రభుత్వము ఒక హై లెవెల్ కమిటీని వేశారు. సో ఈ కమిటీకి చైర్మన్ గా ఎవరు నియమించారు అంటే భారతదేశానికి మాజీ రాష్ట్రపతి అయినటువంటి శ్రీ రామ్నాథ్ కోవింద్ గారిని, so former President of India Ramnath Kovind గారిని ఈ కమిటీకి చైర్మన్ గా నియమించారు. సో దానితో పాటు ఇంకా మిగిలినటువంటి సభ్యులుగా కూడా ఉన్నారు. సో దానితో పాటు మిగిలినటువంటి సభ్యులు చూసుకుంటే శ్రీ అమిత్ షా, ఈయన హోమ్ మినిస్టర్. దాని తర్వాత శ్రీ అర్జున్ రామ్ మేఘవాలా, ఈయన Minister of State Independent Charge, Minister of Law and Justice, ఓకేనా? So Minister of Law and Justice Minister Minister of State Arjun Ram Meghwal గారు నియమించారు. దాని తర్వాత శ్రీ గులాం నబీ గులాం నబీ ఆజాద్, so former leader of opposition Rajya Sabha, ఈయన committee member. Shri N K Singh, former chairman of fifteenth Finance Commission అండి. దాని తర్వాత doctor Subhash C Kashyap, former Secretary General Lok Sabha. దాని తర్వాత శ్రీ సంజయ్ కొతారి, ఫార్మర్ చీఫ్ విజిలెన్స్ కమిషనర్. వీళ్ళందరినీ కూడా సభ్యులుగా ఈ యొక్క కమిటీలో వేశారండి. ఓకే, దాంతోపాటు ఈ మీటింగ్ అటెండ్ అయింది శ్రీ హరీష్ సల్వే అడ్వకేట్ గారు, శ్రీ అడ్వకేట్ అడ్వకేట్ సీనియర్ అడ్వకేట్ గారు, ఓకేనా? చూడవచ్చు. కమిటీ వేసిన తర్వాత ఈ కమిటీ నివేదిక ఫైనల్ గా ఈ కమిటీ ఏదైతే ఏర్పాటు చేశారో ఈ కమిటీ మనకి ఫైనల్ గా రిపోర్ట్ అనేటువంటి సబ్మిట్ చేశారు. ఇదే report, High Level Committee report on simultaneous simultaneous elections in India twenty twenty four report. So ఇది రిపోర్ట్ సబ్మిట్ చేశారు శ్రీ రామ్నాథ్ అధ్యక్షతన. So one nation one election అనేటువంటి ఒక ట్యాగ్ తో కూడా మనకు కనిపిస్తా ఉంది. సో ఇక్కడ చూడొచ్చు మీరు. So fourteenth March twenty twenty four లో so fourteenth March twenty twenty four లో వీరు రిపోర్ట్ ని ప్రభుత్వానికి సబ్మిట్ చేశారు. సో చైర్మన్ గా శ్రీ రామ్నాథ్ కోవింద్ ఉన్నారు చైర్మన్, మెంబర్ గా అమిత్ షా, గులాం నబీ ఆజాద్, N K Singh member, Subhash C Kashyap, Harish Salve member, Sanjay Kothari member, Arjun Ram Meghwal special invitee, Nitin Chandra secretary, వీళ్ళు మెంబర్స్ గా ఉన్నారు. సో వీళ్ళు సబ్మిట్ చేసినటువంటి రిపోర్ట్. సో దీనిలో మనం చూసుకుంటే చూసుకుంటే ఇంట్రడక్షన్ కానీ, constitution of high level committee కానీ, కన్సల్టేషన్ ప్రాసెస్ ఇదంతా కూడా రిపోర్ట్లో ఉంది. సో దీనిలో మనకి మేజర్గా ఇంపార్టెంట్ అయినటువంటిది చూసుకుంటే రికమెండేషన్స్ అండ్ కన్క్లూజన్. సో ఏమేమి రికమెండ్ చేశారు అనేటువంటి అంశం మనకి ఇక్కడ ఇంపార్టెంట్. సో చూడొచ్చు వీరు తీసుకున్నటువంటి పారామీటర్స్ ఇవన్నీ కూడా. సో ఫైనల్ ఎండింగ్ లోకి వెళ్దాం. సో ఎస్, ఇది కాన్స్టిట్యూషనల్ అండ్ లీగల్ ఫ్రేమ్వర్క్ సంబంధించి. సో ఫైనల్ గా ఈ రిపోర్ట్ ఇచ్చినటువంటి రికమెండేషన్స్ ఏంటి అంటే ఇక్కడ చూడొచ్చు మనకి examine and make recommendations for holding simultaneous elections to House of People, Lok Sabha, state legislative assemblies, municipalities and panchayats, keeping view of the existing framework under Constitution of India and other statutory provisions. So final ఇక్కడ ఏమంటున్నారు అంటే వీళ్ళు భారతదేశంలో సైమల్టేనియస్ ఎలక్షన్స్ అనేటువంటివి నిర్వహించాలి, రిపోర్ట్ యొక్క సారాంశం. సో ఈ రిపోర్ట్ ని కూడా కేంద్ర ప్రభుత్వము ఆమోదం తెలిపింది. సో కేంద్ర ప్రభుత్వం కూడా పద్దెనిమిది పద్దెనిమిదో తారీఖున అంటే నిన్న పద్దెనిమిది సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో కేంద్ర ప్రభుత్వం కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసుకొని ఆమోదం తెలిపింది ఈ యొక్క high power committee report. So వీళ్ళు ఇచ్చినటువంటి రికమెండేషన్స్ ఏంటి అంటే భారతదేశం అంతా కూడా ఏకకాలంలో ఎన్నికలు అనేటువంటివి నిర్వహించాలి అనేటువంటి సజెషన్ వీళ్ళు చెప్పారు, ఒక రికమెండేషన్ ఇది, ఓకేనా. సో దాని తర్వాత ఇంకొక రికమెండేషన్ వీళ్ళు ఇచ్చినటువంటి రికమెండేషన్ చూస్తే examine the recommend exam and recommend if amendments to the constitution would require ratification by the states. So ఇంకేమన్నారు అంటే భారత రాజ్యాంగంలో అమెండ్మెంట్స్ అనేటువంటి చేయాల్సినటువంటి నీడ్ అండ్ నెసెసిటీ ఉంది. సో దానికి అనుగుణంగా పార్లమెంట్ అనేటువంటి తగు చర్యలు తీసుకోవాలి, అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్స్ కూడా తగు చర్యలు తీసుకోవాలి అని అంటారు అన్నారు. ఇంకోటి, ఇప్పుడు ఈ ఎలక్షన్స్ అనేటువంటి ఏకకాలంలో నిర్వహించడం అనేటువంటిది రాష్ట్రాలకి దేశం మొత్తం కలిపి చూస్తే ఇది స్టేట్స్ ఇన్వాల్వ్ అయి ఉంది కాబట్టి సో స్టేట్స్ యొక్క పర్మిషన్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించి కూడా మనకి like ratification by the states కూడా ఉంటుంది. సో కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ యాక్ట్ చేసేటప్పుడు article three sixty eight of two ప్రకారం ఏంటి అంటే article number three sixty eight of two ప్రకారం ఏంటి అంటే రాష్ట్రాల యొక్క సమ్మతి కూడా అవసరం. అంటే ఎంత అంటే more than fifty percent of the states అండి. సో ఇప్పుడు ఇండియాలో మనకి ట్వంటీ ఎయిట్ స్టేట్స్ ఉంటే ట్వంటీ ఎయిట్లో ఫోర్టీన్ స్టేట్స్ సపోర్ట్ చేయాల్సి ఉంటుంది ఈ యొక్క సైమల్టేనియస్ ఎలక్షన్స్ అనేటువంటి నిర్వహించడానికి. సో ఇండియాలో ఉన్నటువంటి ట్వంటీ ఎయిట్ స్టేట్స్లో ఎన్ని పద్నాలుగు రాష్ట్రాలు సపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఇదొక అంశం. సో ఈ ప్రాసెస్ ప్రకారం చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే ఇది స్టేట్స్ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది కాబట్టి ఈ ప్రాసెస్ ప్రకారం భారతదేశంలో రాజ్యాంగ సవరణ అనేటువంటి చేయాల్సి అని చెప్తా ఉన్నారు. సో ఇంకొక అంశం, కమిటీ రికమెండ్ చేస్తుంది. ఏం రికమెండ్ చేస్తుంది? Article number three twenty four A అనేటువంటిది ఇన్సర్ట్ చేయాలని చెప్తా ఉన్నారు. సో ఇండియన్ కాన్స్టిట్యూషన్ లో article number three twenty four A అనేటువంటి ఆర్టికల్ ని ఇన్సర్ట్ చేయాలి. ఆ చేయడం ద్వారా ఏమవుతుంది అంటే సైమల్టేనియస్ ఎలక్షన్స్ అనేటువంటి నిర్వహించడానికి పాసిబిలిటీ ఉంటుంది. అంటే ఏమన్నారంటే Article three twenty four A for enabling simultaneous elections in panchayats and municipalities with general election of the house house of the people and state legislative assemblies. ఓకేనా? సో ఫైనల్ గా article three twenty four A అనేటువంటిది ఇన్సర్ట్ చేయాలని సజెస్ట్ చేస్తా ఉన్నారు. దాని తర్వాత ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫైవ్ లో అమెండ్మెంట్ అనేటువంటిది చేయాలని చెప్తా ఉన్నారు. సో అమెండ్మెంట్ అనేటువంటిది ఎట్లా చేయాలి అంటే, దేనికోసం చేయాలి అంటే భారతదేశం అంతా కూడా సింగిల్ ఎలక్ట్రల్ రోల్. సో ఇప్పుడు మనకు ఓటర్ లిస్ట్ ఏదైతే ఉంటుందో అది భారతదేశం అంతా కూడా ఒకటే ఉండాలి. సో దానికోసం అమెండ్మెంట్ చేయాలని చెప్తా ఉన్నారు. భారతదేశం అంతా కూడా సింగిల్ ఒకటే ఓటర్ ఐడి కార్డు అనేటువంటిది ఉండాలి అనేటువంటిది ప్రపోజ్ చేస్తా ఉన్నారు. ఇప్పుడు మన ఓటర్ ఐడి కార్డ్స్ కానీ ఓటర్ లిస్ట్ కానీ చూస్తే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రమే ఉంటుంది. సో ఒక రాష్ట్రంలో ఓటు ఉన్నటువంటి వారు ఇంకో రాష్ట్రంలో కూడా ఓటు కలిగి ఉన్నారు. మనకు తెలిసి ఇదంతా కూడా ఒక రాష్ట్రంలో ఓటు ఉన్నటువంటి వారు వేరే రాష్ట్రంలో కూడా ఓటు ఉంది. సో అక్కడ ఎలక్షన్ జరిగినప్పుడు అక్కడ ఓటేస్తున్నారు, ఇక్కడ ఎలక్షన్ జరిగినప్పుడు ఇక్కడ ఓటేస్తా ఉన్నారు. సో అదంతా లేకుండా ఏకకాల అంటే భారతదేశం అంతా కూడా ఒకే ఓటర్ లిస్ట్ ఉండాలి, ఒకే ఓటర్ ఐడి ఉండాలి. సో దాని ద్వారా ఏం జరుగుతుంది, డూప్లికేట్స్ ఆఫ్ ఓటర్స్ అనేటువంటి ఎలిమినేట్ అవుతాయి, అదొక అడ్వాంటేజ్. సో ఏకకాలంలో ఎలక్షన్స్ కూడా నిర్వహించడానికి పాసిబిలిటీ అనేటువంటిది ఉంటుంది. సో దానికోసం ఈ ఆర్టికల్ ని అమెండ్ చేయాలని చెప్తా ఉంది చెప్తా ఉన్నారు. దాని తర్వాత article number three forty three K three forty three జెడ్ఏని కూడా అమెండ్మెంట్ చేయాలని చెప్పేసి రికమెండ్ చేశారు. ఇక దాని తర్వాత ఇవన్నీ కూడా మనకి entry five of schedule number seven లో ఉంటాయి. సో పార్ట్ నైన్ లో, పార్ట్ నైన్ ఏలో, సో ఈ వీటిల్లో కూడా అమెండ్మెంట్స్ తీసుకురావాలని చెప్పి ప్రపోజల్ చేయడం జరిగింది ఈ యొక్క రిపోర్ట్ ద్వారా. సో దాని తర్వాత ఇంకొక అంశం ఏమని చెప్పారు అంటే ఇంకొక అంశం, so analyse and recommend possible solutions in a scenario of simultaneous simultaneous elections emerging out of hung house, adoption of no confidence motion or defection or any such other event. ఇక్కడ ఇక్కడ ఏమంటున్నారంటే in case election simultaneous election జరిగింది భారతదేశంలో, ఏకకాలంలో ఎలక్షన్ జరిగింది, జరిగిన తర్వాత ఇదే రాష్ట్ర ప్రభుత్వాల్లో హంగ్ వచ్చింది అనుకోండి, లేదా నో కాన్ఫిడెన్స్ మోషన్ అనేటువంటిది పాస్ అయింది అంటే గవర్నమెంట్ కూలిపోవాలి. సో కూలిపోయింది, నో కాన్ఫిడెన్స్ మోషన్ దాంట్లో ఓడిపోతే గవర్నమెంట్ కూలిపోయింది, కొలాప్స్ అవుతుంది. అయిన తర్వాత ఇన్ కేస్ ఎలక్షన్ జరిగిన తర్వాత ఎలక్షన్ జరిగితే ఆ జరిగినటువంటి ఎలక్షన్ యొక్క పీరియడ్ ఎంత ఉండాలి అంటే రిమైనింగ్ పీరియడ్ ఎంత అయితే ఉంటుందో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్ ఇయర్స్ అండి, ప్రభుత్వం ఉండేది ఫైవ్ ఇయర్స్, ఓకేనా. సో టూ ఇయర్స్ తర్వాత నో కాన్ఫిడెన్స్ మోషన్ పాస్ అయ్యి అవిశ్వాస తీర్మానం అనేటువంటిది పాస్ అయింది అంటే గవర్నమెంట్ కొలాప్స్ అయింది. అయిన తర్వాత మళ్ళీ ఎలక్షన్ జరిగితే అంటే with in six months election జరగాలి కదా, సో జరిగితే ఆ జరిగినటువంటి ఎలక్షన్ ఆ పదవిలో ఉన్నటువంటి వారు మిగిలినటువంటి త్రీ ఇయర్స్ వరకు మాత్రమే ఉంటారు. ఒక నిమిషం, ఇది ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్లో ఉంది ఇండియాలో, బట్ ఇది దీన్నే మళ్ళీ స్పష్టం చేశారు దీన్నే మళ్ళీ స్పష్టం చేశారు. ఇప్పుడు అంటే ఫర్ ఎగ్జాంపుల్ బై ఎలక్షన్ ఎక్కడైనా జరిగింది అనుకోండి, బై ఎలక్షన్ జరిగింది అనుకోండి. సో బై ఎలక్షన్ జరిగిన తర్వాత ఎన్నికైనటువంటి క్యాండిడేట్ ఎంతకాలం పదవిలో ఉంటారు, ఆ నెక్స్ట్ వచ్చేటువంటి రాబోయేటువంటి నెక్స్ట్ వచ్చేటువంటి ఎలక్షన్ వరకు ఎంతైతే పీరియడ్ ఉంటుందో ఆ పీరియడ్ వరకే ఉంటారు కదా. సో అదే ఇక్కడ చెప్తా ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ టూ ఇయర్స్ ఉంటే టూ ఇయర్స్ వరకే ఉంటారు, వన్ ఇయర్ ఉంటే వన్ ఇయర్ వరకే ఉంటారు పదవిలో. ఓకే, సో సేమ్ అదే పాలసీ ఇక్కడ కూడా అదే సజెస్ట్ చేస్తా ఉంది రికమెండేషన్. ఇంకొక అంశం ఇక్కడ ఏమంటున్నారు అంటే suggest a framework for synchronization of election and specific specifically suggest the phases and time frame within which simultaneous elections may be held if they cannot be held in one go, and also suggest any amendments to the constitution and other laws in this regard and propose such rules that may be required in such circumstances. So ఇక్కడ ఏమంటున్నారంటే ఇన్ కేస్ ఎలక్షన్స్ అనేటువంటివి ఎట్ ఏ టైంలో ఇండియా మొత్తంలో జరగకపోతే, ఇండియా మొత్తంలో కూడా జరగలేని పరిస్థితి వస్తే అప్పుడు ఏ విధంగా ఎలక్షన్స్ ని ఫేజెస్ లో కండక్ట్ చేయాలి అనేటువంటి అంశాన్ని ఇక్కడ స్పష్టం చేస్తా ఉన్నారు అండి. ఓకేనా? సో దాని తర్వాత ఫైనల్ గా ఇంకొక అంశం ఇక్కడ ఇంకొక అంశం ఏమని మాట్లాడుతున్నారు అంటే అమెండ్మెంట్స్ చేయాలి అని చెప్పేసి, like article eighty three duration of houses of parliament గురించి అమెండ్మెంట్ చేయాలని, article one seventy two duration of state legislature amendment చేయాలి అని చెప్పేసి ఇక్కడ ప్రపోజల్ అనేటువంటిది పెట్టి ఉన్నారు. దాని తర్వాత ఇంకొక అంశం examine the logistics and man power required including E V Ms, V V PATs etcetera for holding such simultaneous elections. So ఇంకేమన్నారు అంటే ఇంకొక రికమెండే రికమెండేషన్ ఏం చేశారు అంటే ఒక ఎన్నికలు నిర్వహించడానికి భారతదేశం అంతా కూడా ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించడానికి కావాల్సినటువంటి సామాగ్రి అంటే లాజిస్టిక్స్, ఏ ఏ సామాగ్రి ఉంటుంది, ఏ లాజిస్టిక్స్ ఉంటాయి, ఈవీఎంస్ కానీ వీవీప్యాట్స్ కానీ మ్యాన్ పవర్ కానీ ఇంకా అదర్ బ్యాలెట్ పేపర్స్ ఇవన్నీ కూడా టెక్నాలజీ ఆ కెమెరాస్ మొత్తం అదంతా కూడా అదంతా కూడా ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పేసి ఒక సజెషన్ చెప్తా ఉన్నారు. ఓకేనా? అంటే ఉన్నటువంటి ఇప్పుడు ఎంత మేరకు ఉన్నాయి, ఎంత మేరకు కావాలి. సో ఎగ్జామిన్ the logistics అంటున్నాడు కదా, సో ఎంతవరకు ఉన్నాయి, ఎంతవరకు కావాలి, కావాల్సిన దానికి నెసెసరీ అరేంజ్మెంట్స్ చేయండి అని చెప్పేసి వీళ్ళు రికమెండ్ చేస్తూ ఉన్నారు ఫైనల్గా ఈ కమిటీ యొక్క రిపోర్ట్. ఓకే, సో ఇది రిపోర్ట్ సంబంధించినటువంటి అంశం. సో దీనివల్ల మనకి కలిగేటువంటి బెనిఫిట్స్ ఏముంటాయి? ఇప్పుడు ఇట్లాంటివి మనకి ఈ ఎలక్షన్ కనుక భారతదేశం అంతా కూడా ఏకకాలంలో నిర్వహించాలి అంటే కలిగేటువంటి బెనిఫిట్స్ ఏముంటాయి? What are the benefits that we have for conducting simultaneous elections in India? ఒక బెనిఫిట్ మనం మాట్లాడుకోవాల్సి వస్తే రెడ్యూస్ పాలసీ పారాలసిస్ అంటారు. So reduce policy policy paralysis. ఇప్పుడు పాలసీ పారాలసిస్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రభుత్వం ఏదైనా ఒక మంచి పని చేయాలనుకుంటున్నారు, ఒక స్కీమ్ ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారు. సో స్కీమ్ లేదంటే ఒక పాలసీ లేదా ఏదైనా గైడ్ లైన్స్ ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారు. ఎలక్షన్ కోడ్ వచ్చింది అనుకోండి. ఎలక్షన్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏం జరుగుతుంది, ఇండియా మొత్తం కూడా ఇప్పుడు ఇండియా కేంద్ర ప్రభుత్వము ఒక పాలసీ, ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్కీమ్ స్వచ్ఛ భారత్ స్కీమ్ అనుకోండి, స్వచ్ఛ భారత్ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారు ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారు Indian government decision. So Indian government కి అథారిటీ ఉంది, ఇండియా మొత్తం కూడా స్కీమ్ ఇంప్లిమెంట్ చేయవచ్చు. ఓకే, బట్ ఆ ఏదైనా ఎల స్టేట్ లో ఎలక్షన్ జరిగితే ఎలక్షన్ కోడ్ ఉంటే ఆ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయడానికి లేదు. అర్థమైంది కదా. సో ఏదైనా రాష్ట్రంలో ఎలక్షన్ జరుగుతూ ఉంటే ఎలక్షన్ కోడ్ అక్కడ అమల్లో ఉంటుంది కాబట్టి ఏ కొత్త స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ చేయడానికి వీల్లేదు, ఏ కొత్త స్కీమ్ కూడా ఫండ్స్ ఇవ్వడానికి వీల్లేదు. సో ఇక్కడ పాలసీ పారాలసిస్ వస్తూ ఉంది కదా, సో ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు కదా, అప్పుడు ప్రభుత్వానికి డిస్టర్బెన్స్ అవుతా ఉంది కదా, ఇది ఒకటి. ఓకే, సో ఇది లేకుండా ఎలిమినేట్ చేయవచ్చు. ఇక రెండో బెనిఫిట్ ఏంటి అంటే ఏకకాలంలో ఎలక్షన్ జరిగినప్పుడు ప్రభుత్వము ఏకకాలంలో అన్ని ప్రాంతాలకు, రాష్ట్రాలకు, దేశంలో మొత్తం కూడా ఎలక్షన్ జరిగింది అనుకోండి. సో జరిగింది అనుకోండి, సో ఫైవ్ జరిగింది, సో దాని తర్వాత మళ్ళీ ఎలక్షన్ ఎప్పుడు ఉంటుంది, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. అంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఫైవ్ ఇయర్స్ డెవలప్మెంట్ పైన కాన్సన్ట్రేట్ చేయవచ్చు ప్రభుత్వం. సో ప్రభుత్వం అంతా కూడా పూర్తి ఫోకస్ అంతా కూడా డెవలప్మెంట్ పైన ఫోకస్ చేయవచ్చు. ఇప్పుడు అట్లా కాకుండా ఇప్పుడు గతంలో మనం ప్రెసెంట్ చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మహారాష్ట్రలో ఎలక్షన్ ఉంది అనుకోండి, ప్రభుత్వం ఏం ఏం చేస్తూ ఉంది, సో సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తూ ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ కాన్సన్ట్రేషన్ అంతా కూడా మహారాష్ట్రలో ఏ విధంగా ఎన్నుకు వాళ్ళ యొక్క పార్టీని పవర్లో తీసుకురావాలని ఆలోచిస్తూ ఉన్నారు. మిగిలిన రాష్ట్రాల్లో డెవలప్మెంట్ ని వాళ్ళు మర్చిపోతా ఉన్నారు. అర్థమైంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఏపీలో ఎలక్షన్ ఉంది అనుకోండి, ఏపీ తెలంగాణలో ఎలక్షన్ ఉంది అనుకోండి, కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పార్టీ పెద్దలు వీళ్ళందరూ కూడా మెకానిజం అంతా కూడా మిషనరీ అంతా కూడా ఏపీ తెలంగాణను ఫోకస్ చేసి మిగిలిన రాష్ట్రాలను వదిలిపెట్టేస్తా ఉన్నారు. Okay, so simultaneous simultaneous elections కనుక వస్తే ఆ ప్రాబ్లం అనేటువంటిది ఆ ప్రాబ్లం అనేటువంటిది ఉండదండి. ఓకేనా. సో ఇది ఒక బెనిఫిట్గా మనం చెప్పుకోవచ్చు. సో కంటిన్యూస్గా ఈ డెవలప్మెంట్ వర్క్స్ అనేటువంటి పైన ఫోకస్ చేయవచ్చు, కంప్లీట్గా డెవలప్మెంట్ వర్క్స్ పైన ఫోకస్ చేయవచ్చు. ఇది ఒక బెనిఫిట్. ఇక దాని తర్వాత ఇంకొక బెనిఫిట్ ఇంకొక బెనిఫిట్ ఏంటి అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక రాష్ట్రంలో ఎలక్షన్ జరగాల్సి ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో ఎలక్షన్ జరగాల్సి ఉంది అనుకోండి, సెంట్రల్ గవర్నమెంట్ ఏదైనా ఒక డెసిషన్ తీసుకుంది, అది ప్రజలలో వ్యతిరేకత ఉంది అనుకోండి, అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్నటువంటి డెసిషన్ పైన వ్యతిరేకత ఈ తెలంగాణలో జరిగేటువంటి ఎలక్షన్ పైన ప్రభావం చూపుతా ఉంది. సో అదొక ఇష్యూ అవుతుంది. సో ఓటర్ టర్న్అవుట్ అనేటువంటి జరుగుతుంది. సో అది కూడా లేకుండా చేసుకోవచ్చు సైమల్టేనియస్ ఎలక్షన్స్ అనేటువంటివి నిర్వహించడం ద్వారా. ఓకే, సో ఇవి బెనిఫిట్స్. ఇక దాని తర్వాత ఛాలెంజెస్ చూస్తే, దాని తర్వాత మనం ఛాలెంజెస్ కనుక మనం చూసినట్లయితే ఈ ఛాలెంజెస్లో మనం చూసుకుంటే ఒకటి లాజిస్టిక్స్ అనేటువంటివి ఒక పెద్ద సమస్య అండి. లాజిస్టిక్స్ అంటే ఏకకాలంలో భారతదేశం అంతా కూడా ఎలక్షన్ నిర్వహిస్తే ఈవీఎంస్ కావాలి, వీవీప్యాట్స్ మిషన్స్ కావాలి, దాని తర్వాత పోలీస్ ఆఫీసర్స్, పోలీస్ ఆఫీసర్స్ అంటే నథింగ్ బట్ మ్యాన్ పవర్ అనేటువంటిది కావాలి, మ్యాన్ పవర్ కానీ ఎలక్షన్ నిర్వహించేటువంటి అధికారులు కావాలి, ప్రొటెక్షన్ కోసం సెక్యూరిటీ ఏజెన్సీ ఇవన్నీ కావాలి. మరి ఇవన్నీ ఉన్నాయా? ప్రస్తుతం అయితే లేవు. ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు జనరల్గా ఎలక్షన్స్ ఎట్లా నిర్వహిస్తూ ఉన్నారు, ఎలక్షన్స్ ఎట్లా జరుగుతున్నాయి, ఒక స్టేట్లో ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆ మిషనరీ అని తీసుకుపోయి ఇంకో స్టేట్కి తీసుకుపోతారు, అక్కడ జరిగి అయిపోయిన తర్వాత ఆ మిషనరీ అని తీసుకుని ఇంకో ప్రాంతాన్ని తీసుకెళ్ళి అక్కడ మళ్ళీ ఎలక్షన్ నిర్వహిస్తారు. బట్ మరి అట్లా ఉంటే ఏకకాలంలో నిర్వ నిర్వహించగల ఎలక్షన్ లేదు. సో లేదు కాబట్టి ఇవన్నీ కూడా మళ్ళీ అరేంజ్ చేసుకోవాలి. ఇది ఒక సవాలుగా మన దగ్గర ఉన్నటువంటి అంశం అండి. ఇది ఒక ఛాలెంజ్గా మనం మాట్లాడుకోవచ్చు. దాని తర్వాత ఇంకొక అంశం, ఇంకొక ఛాలెంజ్ ఏంటి అంటే ratification by the states. Ratification by the states. So ఇక్కడ ఏకకాలంలో రాష్ట్రాల్లో దేశమంతా కూడా ఎన్నికలు నిర్వహించాలి అంటే రాష్ట్రాల యొక్క అనుమతి కూడా అవసరం. మరి ఇక్కడ fifty percent of the states permission తీసుకోవాల్సి ఉంటుంది. మరి దానికి స్టేట్స్ ఒప్పుకుంటాయో లేవా, ఇది ఒక సవాల్గానే కనిపిస్తూ ఉంది. ఓకే, ఇది కూడా ఒక సవాల్గానే మనకి కనిపిస్తూ ఉంది, రైట్? ఇవన్నీ కూడా. సో దాని తర్వాత ఇక ఇంకొక ఛాలెంజ్ ఏంటి అంటే ఇంత భారీ మోతాదులో అంటే లైక్ భారత ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే అత్యధిక జనాభా కలిగినటువంటి దేశం భారతదేశం. దాదాపు one forty two crore population భారతదేశంలో ఉంది. ఎట్లాంటి దేశంలో ఏకకాలంలో ఎలక్షన్ నిర్వహించడం సాధ్యమేనా? సో అది కూడా ఆలోచించుకోవాల్సినటువంటి ఒక సవాలుగా మనకి మనకి కనిపిస్తూ ఉంది, రైట్? సో ఇవన్నీ కూడా ఛాలెంజెస్ అండ్ అడ్వాంటేజెస్. ఇవి వీటి గురించి జమిలి ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాలు. మరిన్ని అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ యొక్క విలువైనటువంటి కామెంట్ని పోస్ట్ చేయండి. మీకు ఇంకేమైనా సబ్జెక్ట్ సంబంధించి డౌట్స్ ఉన్నా కూడా మీరు మన కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయొచ్చు, మనం ఆన్సర్ ఇస్తాం. Thank you so much. This is about జమిలి ఎన్నికలు. Thank you. Signing off. This is Eshwar.